ఫ్రెండ్స్, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామికి నిత్యం లక్షలాది మంది భక్తులు హుండీలో కానుకలు సమర్పిస్తుంటారు. ఆ కానుకల్లో బంగారు ఉంటుంది, డబ్బు ఉంటుంది, నోట్లు ఉంటుంది, కాయిన్లు ఉంటుంది, వెండి ఉంటుంది, వజ్రం ఉంటుంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, వెంకటేశ్వర స్వామి హుండీకి ఒక ప్రత్యేకత ఉంది. నిలువు దోపిడీ కూడా వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తారు. నిలువు దోపిడీ అంటే నీ మారి నీవు దోచుకుని దాచుకునేది కాదు. నిలువు దోపిడీ అంటే ఆ సమయంలో ఆ మాతృమూర్తి ఏదైనా స్వామివారికి అంకిత భావంతో మొక్కుంటే తన ఒంటి మీద ఉన్నటువంటి బంగారుతో పాటు, మంగళసూత్రాన్ని కూడా స్వామివారి హుండీలో వేసే సాంప్రదాయం తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉంది. అంత పవిత్రమైనటువంటి హుండీ. ఆ హుండీ నుంచి ఆ కానుకను లెక్కించే ప్రాంతాన్ని పరకామణి అంటారు. నువ్వు ఏ రోజైనా పవిత్రంగా కొండకొచ్చి స్వామివారి పట్ల భక్తి శ్రద్ధలతో వస్తే నీకు ఇవన్నీ అర్థమవుతాయి. ఏదో స్వామివారి వస్త్రాలు ఇవ్వాలి కదా ముఖ్యమంత్రిగా అని చెప్పి వస్తే ఇవన్నీ అర్థం కాదు జగన్మోహన్ రెడ్డి గారు. నీకు వెంకటేశ్వర స్వామి చరిత్ర నీకు ఇంటికి పంపిస్తా, లోటస్ పాండుకో లేకపోతే తాడేపల్లి ప్యాలెస్కో బెంగళూరు ప్యాలెస్కో స్వామివారి చరిత్ర, వెంకటేశ్వర స్వామి చరిత్ర ఒకసారి పంపిస్తాను, తెలుసుకొని మాట్లాడాలి. వారు నేను మాట్లాడిన మాటలు పరకామణి గురించి ఒక్కసారి మీడియా మిత్రులకు వినిపించాలనుకుంటున్నా మిత్రులారా.
9 నోట్లు దొరికినాడు, 72,000 విలువ అంతే. ఏకంగా 14 కోట్ల రూపాయలు వర్త్ టీటీడీకి దేవునికి రాసిచ్చినాడు వాళ్ళ కుటుంబం. ఏం చేస్తా ఉన్నారు స్వామి మీరంతా? 9 నోట్లు దొరికినాడు, 72,000 విలువ అంతే. ఏకంగా 14 కోట్ల రూపాయలు వర్త్ టీటీడీకి దేవునికి రాసిచ్చినాడు వాళ్ళ కుటుంబం. ఏం చేస్తా ఉన్నారు స్వామి మీరంతా?
పరకామణి కేసు అసలు ఆశ్చర్య కలిగించే కేసు నిజంగా. ఈరోజు నిజంగా ఆశ్చర్య. పరకామణి అనేది అసలు కేసు ఏంది అని ఒకసారి చూస్తే, ఆ రోజు హుండీ డబ్బులు లెక్కిస్తూ, ఆ రోజు హుండీ డబ్బులు లెక్కిస్తూ చిన్న చోరీ, 9 నోట్లు, $9, వర్త్ 72,000 ఇండియన్ కరెన్సీ, 9 US డాలర్లు, $9 నోటు, అది చోరీ, లెక్కిస్తూ చోరీ. ఆ దొంగను పట్టుకున్న పోలీస్ అధికారి మరణించేలా చంద్రబాబు వ్యవస్థలను దిగజార్చాడు. ఆశ్చర్యం ఇది. డ్రైవ్ చేస్తా పోతారు, సరే వినండి మీరంతా. మీరు
మిత్రులారా విన్నారు కదా అందరూ? మిత్రులారా అందరూ విన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారి మాటలు. ఇంతసేపు మనం మాట్లాడుకుంది పరకామణి ఎంత పవిత్రమో మనం మాట్లాడుకుంటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్క రూపాయి పరకామణిలో దొంగలించినా సరే అది స్వామివారి సొత్తు. ఒక్క రూపాయి దొంగలించినా సరే అది స్వామివారి సొత్తు. ఒక్కసారి హుండీలో కానుకలు పడిన తర్వాత ఆ ఆస్తికి వారసుడు వెంకటేశ్వర స్వామి. బుద్ధుందా నీకు? బుద్ధుందా నీకు అని ప్రశ్నిస్తున్నావు నిన్ను. వెంకటేశ్వర స్వామి ఖజానాలో దొంగతనం జరిగితే అది చిన్న చోరీని అంటావా? 72,000 రూపాయలు చోరీ చేశారు, అది చిన్న దొంగతనం అని చెప్తావా జగన్మోహన్ రెడ్డి గారు మీరు? అంతేలే, లక్షల కోట్ల కొల్లగట్టి 16-17 నెలలు జైల్లో ఉండి బెయిల్ మీద బెయిల్ ఉండేవాడికి, బెయిల్ మీద బయట ఉండేవాడికి దొంగల్ని సమర్థిస్తారా మీరు? దొంగతనాన్ని సమర్థిస్తారా మీరు? 72,000 కాజేసి 14 కోట్లు కట్టించా అంటే ఏ విధంగా బ్యాలెన్స్ అవుతుంది అది? మాట్లాడేటప్పుడు ఆ మాత్రం అవగాహన లేదా నీకు? నీకు చెప్పినోడినైనా బుద్ధి ఉందా లేదయ్యా? 72,000 మీరు అంటున్నారు, 14 కోట్లు ఏ విధంగా తీసుకున్నారని చెప్పి నీకు చెప్పినోడినైనా నువ్వు అడగాలి కదా. నీకు ఎవరు స్క్రిప్ట్ రాయిచ్చారో, ఎవరు నీకు చెప్పారో వాళ్ళనన్నా అడగాలి కదా, ఏ విధంగా మీరు 14 కోట్లు రాయిచ్చారని. మార్కెట్ వాల్యూ 14 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు, సారీ రిజిస్టర్ వాల్యూ 14 కోట్లు, మార్కెట్ వాల్యూ దాదాపు 50 కోట్ల రూపాయలు. 72,000 దొంగ దగ్గర 50 కోట్ల రూపాయల డబ్బు ఏ విధంగా వచ్చిందో ప్రశ్నించాల్సిన అవసరం లేదా? ఇది వెంకటేశ్వర దగ్గర జరిగింది కాబట్టి ఇలా ఉన్నావు. యేసు దగ్గర జరిగి ఉంటే కూడా ఇదే రియాక్షన్ ఇచ్చి ఉంటావు నువ్వు. వెంకటేశ్వర దగ్గర జరిగింది కాబట్టి నీ భావన ఈ విధంగా ఉంది. అదే మీ యేసు దగ్గర జరుగుంటే కూడా ఇదే విధంగా నీ స్పందన ఉండేదా?
కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా, బాధపడే విధంగా, గాయపడే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించారు. నేను మొదటి నుంచి చెప్తున్నా, ఒక హిందూ వ్యతిరేక ప్రభుత్వం 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్లో రాజ్యం ఏలిందనే దానికి నిదర్శనం జగన్మోహన్ రెడ్డి గారి మాటలు. నేను ఈ మధ్య చెప్తూ ఉన్నా మీకు, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నతాధికారుల నుంచి తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నతాధికారులు, రాజకీయ ప్రముఖుల వరకు పరకామణిలో హస్తముంది అని నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్తో అది మాకైతే అర్థమైపోయింది. ఇంకా చాలామందికి ఇంకా పై స్థాయిలో కూడా దీంట్లో వాటాలు ఏమైనా వెళ్ళాయా అని చెప్పి. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ముందే తెలుసా ఇది? జగన్మోహన్ రెడ్డి గారికి 2023లో ఏప్రిల్లో దొంగతనం జరిగిన తర్వాత, రవికుమార్ దొంగతనం జరిగిన తర్వాత ఆయన చెప్పాడు నిన్న, కొందరు న్యాయమూర్తుల సలహాల మేరకు ఇది జరిగి ఉండొచ్చు అన్నాడు. దాంట్లో నీ సలహా కూడా ఏమైనా ఉందా జగన్మోహన్ రెడ్డి గారు? రాజీ చేసుకోండి, ఏమి కాదులే, నేనున్నాలే, నేను చూసుకుంటానని చెప్పి నువ్వేమైనా దొంగకేమైనా భరోసా ఇచ్చావా? ఈరోజు రాష్ట్రంలో దొంగలంట 72,000 రూపాయలు చోరీ చేసే దొంగలు దా లోపల కానీ ఎవరైనా దొంగతనాలు చేస్తే కోర్టుకి పోలీస్ స్టేషన్లకి పోవాల్సిన అవసరం లే, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోతే రాజీ చేస్తాడు ఆయన. మీ మీద ఎటువంటి కేసు లేకుండా రాజీ చేస్తాడు. లోటస్ పాండో, తాడేపల్లి ప్యాలెసో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడుంటే అక్కడికి వెళ్తే ఆయన రాజీ చేస్తారు. దొంగలకు భరోసా ఇచ్చేదని కాదు ప్రజానాయకుడికి ఉండేది, దొంగలకు భరోసా ఇచ్చేదానికి కాదు జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఉండేది. భగవంతుడి పక్కన నిలబడాలి, అక్కడ జరిగినటువంటి అవినీతి అన్యాయాన్ని ప్రశ్నించాలి. ప్రశ్నించే వాళ్ళని మళ్ళీ మసిపూస్తావు నువ్వు, ప్రశ్నించే వాళ్ళని మసిపూస్తావు నువ్వు. మాకైతే అనేక అనుమానాలు ఉన్నాయి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట తీరులో పోలీస్ అధికారుల నుంచి తీవ్ర ఒత్తిడి వచ్చిన కారణంగా మేము ఈ కేసులో రాజీ పోయామని చెప్పి ఆ రోజు రిపోర్ట్లో ఉంటే, ఎవరు పోలీస్ అధికారి పైన ఒత్తిడి తెచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మాట్లాడిన మాటలన్నీ వింటూ ఉంటే ఖచ్చితంగా తాడేపల్లి ప్యాలెస్ నుంచే ఒత్తిడి వచ్చిందేమో అని చెప్పి మాకు అనుమానాలు ఉన్నాయి. మీ ముఖ్యమంత్రి కార్యాలయం నుంచే ఒత్తిడి వచ్చిందేమో అని చెప్పి మాకు అనుమానాలు ఉన్నాయి. ఇన్ని రోజులు ఎవరో అనుకున్నాం, ఎక్కడో ఒక ఉన్నతాధికారుల నుంచి ఒత్తిడి వచ్చిందేమో అని చెప్పి. నిన్న మీరు మాట్లాడిన మాటలు వెనకేసుకొని వచ్చినటువంటి మీ ప్రవర్తన చూస్తూ ఉంటే ఖచ్చితంగా పరకామణి అంశంలో మీకు తెలిసే జరిగిందా అని చెప్పి అనుమానాలు ఉన్నాయి మాకు. పరకామణి అంశం జరిగిన తర్వాత అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించిన తీరులో అనేక అనుమానాలు ఉన్నాయి. నిన్న మీ ప్రెస్ మీట్తో అన్నీ నిజమైపోయాయి. లోక్ అదాలత్లో అసలు ఈ కేసు బయట ఎలా వచ్చిందయ్యా? హైకోర్టు ఉత్తర్వుల కారణంగా ఈ కేసుని విచారించమని చెప్పి హైకోర్టు అత్యున్నత న్యాయస్థానం ఈరోజు ఈ కేసుని విచారించమని చెప్పి సిబిసిఐడిని ఈ పరకామణి అంశంలో, అలాగే యాంటీ కరప్షన్ బ్రాంచ్ డీజీ స్థాయి అధికారిని రవికుమార్ ఆస్తుల విషయంలో ఎంక్వైరీ చేయమని చెప్పి అడిగింది.
దీంట్లో ఏదో రాజకీయం ఉంది, రాజకీయంగా దీన్ని చూస్తున్నారండి. నీ మారిగా భగవంతుని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసిన అవసరం మా ఎన్డీఏ కూటమికి లేదు. నువ్వు ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా చేశావు, ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా చేసావు. ధార్మిక క్షేత్రంలో దాపరికాలు చేసుకుని వచ్చిన వ్యక్తి కూడా నువ్వే. 2019 నుంచి 2024 వరకు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి ఏ అంశాన్ని కూడా టీటీడీ వెబ్సైట్లో పొందుపరచలేదన్నప్పుడే మాకు అనేక అనుమానాలు ఉన్నాయి, దీంట్లో ఏదో జరుగుతూ ఉంది అని. ఈ మీ సుబ్బారెడ్డి గారి గురించి, మన వైవి సుబ్బారెడ్డి గారి గురించి వెనకేసుకొని వచ్చారు కదా, వాళ్ళ ఇంటికి పోతే తెలుస్తుంది ఆయన పరమభక్తుడు. ఎస్, పరమభక్తుడే, మేము కాదనట్లే. ఇంటికి పోతే గోపూజ 3 సార్లు చేస్తారన్నావు, చేస్తాడు, సంతోషం. కానీ తిరుమలలో వెంకటేశ్వర స్వామికి ఆవు నెయ్యి వాడాలయ్యా, పవిత్రమైనటువంటి ఆవు నెయ్యి వాడాలయ్యా. మీ హయాంలో పోటు కార్మికులు, జగన్మోహన్ రెడ్డి గారు మీకు మొత్తం విషయం చెప్పినట్లేదు, పోటు కార్మికులు నెయ్యిలో నాణ్యత లేదు, లడ్డులో తయారు చేసే సందర్భంలో దుర్వాసన వస్తూ ఉంది, నిలువ ఉండట్లేదని చెప్పి పోటు కార్మికులు చెప్పిన తర్వాత కూడా మీ మౌనమునులు మౌనంగా ఉన్నారు. మూడేళ్ళు 5 ఏళ్ళు మౌనంగా ఉన్నారు. పోటు కార్మికులు ఫిర్యాదు చేసిన తర్వాత కూడా అటు లడ్డులో కానీ ఇటు పరకామణిలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించిన తీరు కోట్లాది మంది గోవింద భక్తుల మనోభావాలు బాధపడే విధంగా ఉన్నాయి. మాట్లాడుతూ మాట్లాడుతూ మళ్ళా దాంట్లో అన్నాడు, సిట్ అధికారుల్లో వాడు వీడు అని మాట్లాడతాడు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసావు, ఈరోజైతే నీకు ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా లేదనుకో, ఒక పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నావు ఇప్పుడు, ఏందయ్యా నువ్వు మాట్లాడే మాటలు? ఒక ఇండియన్ పోలీస్ సర్వీస్ అధికారిని వాడు వీడు అని మాట్లాడతావా? వెంటనే పోలీస్ అధికారులకు బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.